Tirupati జిల్లా సూళ్లూరుపేటలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ను స్వయంగా వెళ్లి లబ్ధిదారుల ఇంటి వద్ద అందజేశారు ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ. పట్టణంలోని నాగరాజుపురం, ఇందిరానగర్, గాండ్లవీధి, సాయినగర్ గిరిజన కాలనీ, రాఘవయ్యపేటలో పెన్షన్లు పంపిణీ చేసిన నెలవల విజయశ్రీ మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రంలో మొట్టమొదటిగా పెన్షన్లు ఇచ్చింది నందమూరి తారక రామారావు అని, ఇప్పటి వరకు పింఛన్దారులకు 3000 రూపాయల చొప్పున అందుతుండగా గత వైసీపీ ప్రభుత్వంలా విడతల వారీగా కాకుండా సీఎం చంద్రబాబు తాజాగా ఆ మొత్తానికి ఒకేసారి 1000 రూపాయలు పెంచి 4000 రూపాయలు చేశారని, ఏప్రిల్ నుంచే పెంచిన మొత్తాన్ని ఏప్రిల్, మే, జూన్ నెలలకు 1000 రూపాయలు చొప్పున కలిపి 7000 రూపాయలు నేడు పంపిణీ చేస్తున్నామని ఆమె అన్నారు. అనంతరం ఆర్టీసీ బస్టాండ్ వద్ద చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సూళ్లూరుపేట పట్టణ అధ్యక్షులు ఆకుతోట రమేష్, ప్రధాన కార్యదర్శి ఏజీ కిషోర్, చిట్టేటి పెరుమాళ్లు, మాధవనాయుడు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జూలై నెలలో చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు 7000 పెన్షన్ ఇస్తున్నారు. ఇంక నుంచి ప్రతి నెల 4000 వస్తుంది. ముందు మీకు 3000 వస్తుంది కదా, ఇప్పుడు 6000 ఇస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టే జూలై 1వ తారీఖు ఏప్రిల్, మే, జూన్ 3 కలిపి 1000 రూపాయలు పెంచి ఈ నెల 4000 మొత్తం కలిపి 7000 ఇచ్చారు. వచ్చే నెల నుంచి 4000 ఇట్లే ప్రతి ఒక్కరు ఇంటికి వచ్చి మీకు పెన్షన్ ఇస్తారు. అందరికీ నమస్కారం. ఈరోజు జూలై 1వ తారీఖు అందరికీ పెన్షన్లు ఇవ్వడానికి మేము ఇంటి వద్దకే వచ్చాము. మొదటగా ఆంధ్రప్రదేశ్లో సామాజిక భద్రత పెన్షన్లు ఇచ్చింది నందమూరి తారక రామారావు గారు. తర్వాత మెల్లిగా పెంచుకుంటూ 2000 చేశారు. 2000ని మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు 3000 అనౌన్స్ చేశారు. ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం, గత ప్రభుత్వం 3000ని విడతల వారీగా 250 సంవత్సరానికి ఏడాదికి 250 లెక్కను పెంచుకుంటూ ఇప్పుడు 5 సంవత్సరాలకి 3000 చేశారు. ఇప్పుడు ప్రచారంలో చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చినట్టే ప్రతి ఒక్కరికి 4000 పెన్షన్ ఇస్తామని హామీ ఇచ్చారు. ఏప్రిల్, మే, జూన్ 3 నెలలు 1000 రూపాయలు పెంచి 1000, అలాగే ఈ నెల జూలై 4000 కలిపి 7000 జూలై 1వ తారీఖు ఇస్తారని హామీ ఇచ్చారు. ఆయన చెప్పినట్టే అందరికీ 4000 పెన్షన్, 7000 పెన్షన్ జూలై 1వ తారీఖు ఇచ్చారు. అందరూ సంతోషంగా ఉన్నారు. మేమే వచ్చి పెన్షన్లు అందజేస్తున్నాం. మొత్తం సూళ్లూరుపేట నియోజకవర్గం అర్బన్ మొత్తం 3621 పెన్షన్లు ఉన్నాయి. అందరికీ అందేలా చేస్తాం.